అందరికీ జై భీమ్. ఈ రోజున ఒక ముఖ్యమైన విషయాన్ని, విచారకరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా అంబాల ప్రభాకర్ ఈరోజు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో నడుస్తున్నటువంటి విద్యా సంస్థ జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజీలో డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి అభిలాష్ ఈ నెల ఒకటో తారీఖున ఆ కళాశాల నుండి మిస్ అయిన విషయాన్ని తన తండ్రి ఫోన్ చేసి యాజమాన్యానికి ఫోన్ చేస్తే లేడు అని చెప్పి చెప్పడంతో రెండు తారీఖు రోజున తన తండ్రి అయినటువంటి శ్రీనివాస్ కళాశాలకు వస్తే లేడు, ఎటో వెళ్ళిపోయిండు అని చెప్పని చెప్పడంతో తిమ్మాపూర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అభిలాష్ మిస్సింగ్ కేసును నమోదు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ విద్యార్థి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ వస్తాడని చెప్పే నమ్మకంతో తన తండ్రి శ్రీనివాసు నిర ఒక పదిహేను రోజుల పాటు ఈ కరీంనగర్లో, అలుగునూరులో తిరిగి తిరిగి అన్నం లేక, తిండి లేక, తిప్పలు లేక దుఃఖంతో వెనుతిరిగి తన సొంత గ్రామమైనటువంటి కాటారం మండలం, భూపాలపల్లి జిల్లా కాటారం మండలం దామరకుంట అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఒక మహిళ మిస్సింగ్ కావడంతో వెంట వెతుకులాడుతుండగా అదే ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ బావిలో అభిలాషి అనే మృతదేహం లభించడం జరిగింది. అభిలాష్ మృతదేహం మొత్తం కూడా దొరకకుండా మొండాన్ని, తలను వేరే చే వేరు చేసి ఈ రోజున అత్యంత కిరాతకంగా మర్డర్ చేసిండనే ఉద్దేశంతో అక్కడ మృతదేహాన్ని చూస్తే కనబడుతుంది. కానీ యాజమాన్యం, జ్యోతిష్మతి యాజమాన్యం కానీ ఈ తిమ్మాపూర్ మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే సీసీ కెమెరాల ఆధారంగా ట్రేస్ చేయవలసిన పోలీసు గారి పోలీస్ శాఖ కానీ ఆ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యంలో ఆ సీసీ కెమెరాలు పరిశీలించి వెనువెంటనే ఈ మిస్సింగ్ కేసు ఏ విధంగా జరిగిందని శోధన చేసి చేయవలసినటువంటి యాజమాన్యం కానీ పోలీసులు కానీ పట్టించుకోకపోవడంతో తీవ్రమైన విషాదకరమైన విషయాన్ని బావిలో మర్డర్ చేసి బా బావిలో చంపి చంపిన విషయాన్ని ఈ మధ్యకాలంలో మనం వెలుగులోకి చూడడం జరిగింది. దాన్ని మేము తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున కరీంనగర్ పట్టణంలో ప్రెస్ మీట్ను పెట్టి తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఎవరైతే ఈ జ్యోతిష్మతి కాలేజ్ నడుపుతున్న నడుపుతున్న యాజమాన్యం ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాల. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ అభిలాష్ అనే వ్యక్తి మరణించాడని, హత్యకు గురైండని చెప్పని అనుమానాలు ఎన్నో ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ యాజమాన్యం పైన తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకు యా వాళ్ళ కుటుంబ అభిలాష్ కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ అభిలాష్ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి వారికి అండగా నిలవాలని చెప్పని ఈ సందర్భంగా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ టీజీపీఏ డిమాండ్ చేస్తుందని చెప్పని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you. జై భీమ్.